S-400 missile defence సిస్టమ్స్ను పెంచే యోచనలో కేంద్రం రష్యాతో సంప్రదింపులు జరిపిన పరిస్థితులు కనబడుతున్నాయి. రక్షణ శాఖ మరిన్ని S-400 systems అందించాలని భారత్ కోరింది. సానుకూలంగా మాస్కో అధికారులు స్పందించినట్లుగా తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్లో సత్తా చాటింది S-400. Pakistan మిసైల్స్ని, డ్రోన్లను సమర్థవంతంగా S-400 సుదర్శన చక్ర అడ్డుకున్న పరిస్థితి ఉంది. భారత భూభాగంలోకి పాక్ మిసైల్స్ రాకుండా అడ్డుకోగల అడ్డుగోడలాగా S-400 నిలిచింది. భారత సైన్యానికి సుదర్శన చక్రంలా పనిచేసిన S-400ని డెవలప్ చేసే యోచనలో కేంద్రం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీంతో మాస్కో వర్గాలు కూడా దీనికి అంగీకారం తెలిపినట్లే కనబడుతున్నాయి. ముఖ్యంగా S-500గా దీన్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి యోచనలో ఉన్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. సో ఈ మిసైల్ సిస్టమ్స్ను పెంచే యోచనలో కేంద్రం రష్యాతో సంప్రదింపులు జరిపినటువంటి పరిస్థితి కనబడుతోంది. సో సిస్టమ్స్ అందించాలని భారత్ కోరింది రష్యాని. సానుకూలంగా మాస్కో స్పందించినట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. రైట్, మరింత సమాచారం తెలుసుకుందాం. S-400 సిస్టమ్స్ని మరిన్ని అందించాలని అలాగే అప్గ్రేడ్ చేయాలనే ఆలోచన కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, భారత్కి రష్యాకి మధ్య జరిగినటువంటి చర్చలు ఏంటి సుదర్శన్ చక్ర గురించి?
రైట్ సునీల్, ఏదైతే పాక్ భారత్ మధ్యలో జరిగిన భీకర పోరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అనేక సార్లు కూడా పాకిస్తాన్ భారత గగనతలంలోకి చొచ్చుకు వచ్చే ప్రయత్నం చేయడం, వాటిని మన సెక్యూరిటీ సిస్టమ్ చాలా సమర్థవంతంగా వాటన్నిటిని కూడా నిర్వీర్యం చేయడంలో ఒకే ఒక ఆయుధం బ్రహ్మాస్త్రం లాగా పనిచేసిందని చెప్పొచ్చు, అదే S-400. అయితే ఇది ఒకేసారి దాదాపు 36 లక్ష్యాలను ఒకేసారి ఛేదించగల సమర్థం ఉన్న ఈ యొక్క S-400ను 2018లో 5ను మనం కొనుగోలు చేయడం జరిగింది. దాంట్లో మూడింటిని మాత్రమే రష్యా మనకు అందించింది. ఇంకా 2 S-400ను భారత్కు అందించాల్సి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇంకా రెండింటిని కూడా తీసుకోవాలంటూ కూడా రష్యాతోటి సంప్రదింపులు చేసింది. ఆ 2 S-400ను కూడా భారత్కు త్వరగా అప్పజెప్పాలని కోరిన నేపథ్యంలో భారత్కు రష్యా ఇంకొక ఆఫర్ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. భారత్ సాంకేతికం పెరిగిన నేపథ్యంలో S-500ని సంయుక్తంగా మనము కలిసి జాయింట్ ఆపరేషన్లో S-500ని అప్గ్రేడ్ వర్షన్ని తీసుకువద్దాము, ఇంకా ఎక్కువ లక్ష్యాలను ఒకేసారి ఛేదించే దిశగా ఈ యొక్క S-500లను మనము కలిసి తయారు చేసి రక్షణ వ్యవస్థగా ఇరు దేశాలను వాడుకుందామంటూ కూడా ఒక ప్రతిపాదన వచ్చినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా రక్షణ శాఖ నిపుణులు ఇంకా ఇప్పటికే భారత ప్రభుత్వంతో కొంత సంప్రదింపులు జరుపుతున్నారు. S-500ని ఏ విధంగా తీసుకురావాలి, S-400ని కొనుగోలు చేసి భారత్లో ఉన్న ఈ సాఫ్ట్వేర్స్కి అప్గ్రేడ్ చేయాలన్న అన్న దానిపైన కూడా కొంత యోచనలో ఉన్నారు. అయితే ఇది ఇటు పాకిస్తాన్తోనూ చైనాతోనూ జరిగే రెండు వైపులో కూడా ఒకవేళ దాడులు జరిగితే వాటన్నిటిని కూడా సమర్థవంతంగా తిప్పికొట్టే విధంగా ఈ S-400 radar వ్యవస్థనైతే భారత్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో పాకిస్తాన్ నుంచి జరిగిన వైమానిక దాడి కావచ్చు, ఏదైతే ఇంకా ఇతర దాడులన్నింటినీ కూడా రాడార్ గుర్తించడము, వాటిని నిర్వీర్యం చేయడంలో సమర్థవంతంగా పనిచేసిన నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా S-400కు సంబంధించిన చర్చ మరొకసారి మొదలైంది. అయితే భారత్ లో ఇది ఎంత సమర్థవంతంగా పనిచేసింది అనేది కూడా పొరుగు దేశాలైన చైనా కూడా చాలా ఆసక్తిగా గమనించిన పరిస్థితి ఉంది. చైనాకు సంబంధించిన డ్రోన్ల వ్యవస్థ, మిసైల్ వ్యవస్థలను కూడా, అదేవిధంగా చైనాకు సంబంధించిన రాడార్ వ్యవస్థను కూడా S-400 చాలా సమర్థవంతంగా నిర్వీర్యం చేయగలిగింది. భారత వైమానిక శక్తిలో S-400 ఒక తిరుగులేని శక్తిగా మారిన నేపథ్యంలో రానున్న రోజుల్లో మరిన్ని ఇంకా అధునాతన సిస్టమ్స్ను ఏర్పాటు చేసుకునే దిశగా భారత్ ముందుకు వెళ్తున్న నేపథ్యంలో రష్యాను సంప్రదించడం జరిగింది. రష్యాతో 2018లోనే 5 S-400ను కొనుగోలు చేయాలని భారత్ ఆలోచించింది. దాంట్లో 3 మాత్రమే ప్రస్తుతం భారత్కి రావడం జరిగింది. ఇంకా 2 రష్యా ఇవ్వాల్సి ఉంది. దానికోసం సంప్రదించిన నేపథ్యంలోనే ఈ S-500కి సంబంధించిన అప్గ్రేడ్ వర్షన్ని తయారు చేయడం కోసం భారత్ను కలిసి రావాల్సిందిగా కూడా రష్యా కోరడము, ఇరు దేశాల మధ్యలో కొంత కీలక చర్చ జరిగినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. ఒకవేళ అదే కనుక నిజమైతే కనుక రానున్న దేశంలో ఇటు రష్యా, భారత్ తిరుగులేని శక్తిగా ఎదగగలదు అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. S-500లో ఇప్పటికీ S-400లో కేవలం 36 ఒకేసారి 36 లక్ష్యాలను ఛేదించగలగా సామర్థ్యం ఉన్న ఈ యొక్క S-400 Sudarshan చక్ర 400 మరి రానున్న రోజుల్లో S-500గా మారితే ఎన్ని లక్ష్యాలను ఒకేసారి ఛేదించగలుగుతుంది? అణుశక్తి లాంటి వాటిని డిఫ్యూజ్ చేయగలిగే సిస్టమ్స్ను ఏమన్నా ఏర్పాటు చేయగలుగుతారా? ఇతర దేశాల నుంచి మన దేశం పైకి ఏదైనా దండయాత్ర కానీ, దాడి కానీ, వైమానిక దాడులు కానీ జరిగిన నేపథ్యంలో వాటన్నిటిని కూడా ముందే పసిగట్టగలిగి అక్కడే వాటిని నిర్వీర్యం చేయగలిగే శక్తి ఏదైనా ఉంటుందా అన్న దానిపైన కూడా కొంత ఊహాగానాలు అయితే అందుతున్న పరిస్థితి ఉంది. 400 నుంచి 400 కిలోమీటర్ల వరకు, 40 నుంచి 400 కిలోమీటర్ల రేంజ్ వరకు ఎటువంటి ప్రమాదం వచ్చినా వెంటనే ఈ రాడార్ సిస్టమ్స్, కమ్యూనికేషన్ సిస్టమ్స్కి, కమాండ్ కంట్రోల్కి మెసేజ్ పంపించడం, అక్కడి నుంచి వెంటనే క్షిపణికి మెసేజ్ వెళ్ళిపోవడం, ఆ క్షిపణి ఏదైతే లక్ష్యం ఉందో దాన్ని సునాయాసంగా ఛేదించగలిగే సిస్టాన్ని ఈ S-400 కలిగి ఉంది. ఆ S-400 పనితీరు పైన ఇప్పటికే భారత్ పాక్ మధ్యలో జరిగిన ఈ యొక్క వార్లో చాలా స్పష్టంగా అర్థమైంది. ఒక్క భారత భూభాగంలోకి ఒక డ్రోన్ కానీ మిసైల్ కానీ లాంచ్ అవ్వకుండా గాలిలోనే వాటన్నిటిని కూడా నివృత్తి చేయగలిగాము. అదేవిధంగా చైనాకు సంబంధించిన యుద్ధ విమానాలను సైతం భారత్ కూల్చగలిగింది అంటే దాంట్లో తెర వెనకాల S-400 శ్రమ చాలా అద్భుతంగా పనిచేసిందని చెప్పొచ్చు. మరిన్ని రోజుల్లో మరి రష్యా భారత్ S-500కు సంబంధించిన కొనుగోలు ఉంటాయా? వాళ్ళిద్దరు కలిసి జాయింట్ ఆపరేషన్లో మన దేశము రష్యాతో కలిసి S-500ని రూపుదిద్దుతుందా? అందులో రానున్న రోజులు అంటే ఇంకా యుద్ధాలు అవసరమైతే రానున్న రోజుల్లో అంటే ఇంకా ఫ్యూచర్ను ఆలోచన చేసి ఇంకా ఏదైనా కొత్త వర్షన్స్ని కానీ కొత్త విధానాన్ని కానీ తీసుకువస్తారా అన్న దానిపైన కూడా ప్రస్తుతం ఆలోచనలు అయితే ఇటు రక్షణ శాఖ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే రష్యాను సంప్రదించిన నేపథ్యంలో వాళ్ళు కూడా కొంత సానుకూలంగా స్పందించడం, మీకు ఇవ్వాల్సిన 2 అదేదైతే S-400ను ఇంకా సంఖ్య పెంచాలని కోరిన నేపథ్యంలో వాటికి కూడా సానుకూలంగా రష్యా స్పందించినట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతుంది. మరి ఇప్పుడు S-400నే తిరిగి భారత్ తీసుకుంటుందా లేదా రష్యాతో కలిసి S-500ని రూపుదిద్దుతుందా? ఒకవేళ భారత్ టెక్నాలజీతోటి రష్యా టెక్నాలజీని కలిపి S-500 రూపుదిద్దితే కనుక ప్రపంచంలో ఒక తిరుగులేని రాడార్ వ్యవస్థను ఇరు దేశాలు కలిపి తయారు చేసిన వ్యవస్థగా మారుతుందా అనేది కూడా ప్రస్తుతం కొంత వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఏదైనా భారత్ తోటి పాక్కు మధ్య జరిగిన యుద్ధంలో S-400 పనితీరు మాత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అయితే అందుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. సునీల్.
ఓకే గోపి.